Hello, welcome to my channel. ఈరోజు మనం DosaAvakai ఎలా చేయాలో చూద్దాం. మామిడికాయ ఆవకాయ లాగా సీజన్ కోసం వెయిట్ చేయాల్సిన అవసరం లేకుండా ఇది ఎప్పుడు కావాలంటే అప్పుడే చేసుకోవచ్చు. ఇది చేయడం కూడా చాలా ఈజీ, వన్ టూ డేస్లో రెడీ అయిపోతుంది. ఇది ఎలా చేయాలో ఆ ప్రాసెస్ చూద్దాం. ముందుగా నేను ఈ సైజ్ దోసకాయ ఒకటి తీసుకున్నానండి. దీన్ని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇది కాశ్మీరీ చిల్లీ పౌడర్. కారం ఎక్కువ ఉండదు కానీ మంచి టేస్ట్ వస్తుంది. ఊరగాయ కూడా మంచి రెడ్ కలర్ వస్తుంది. ఇది కారంగా ఉండే మామూలుగా మనకు స్టోర్లో దొరుకుతుంది కదా చిల్లీ పౌడర్, అది అన్నమాట. నేను ఎప్పుడైనా ఊరగాయ చేస్తే హాఫ్ కాశ్మీరీ చిల్లీ పౌడర్, ఇంకా ఇంకొకటి ఇంకో హాఫ్ మిగతా హాఫ్ ఏమో మామూలుగా స్టోర్లో దొరికే చిల్లీ పౌడర్ తీసుకొచ్చి అది వేస్తాను. ఇక్కడ అలాగే వన్ కప్ కారం తీసుకున్నాను. ఇది ఒక బౌల్లోకి వేసుకోవాలి. అలాగే వన్ కప్ కంటే కొంచెం తక్కువ ఆవపిండి వేసుకోవాలి. ఎందుకంటే దోసకాయ పులుపు ఉండదు కదా, ఇలా చేయడం వల్ల అంత ఆవఘాటు ఉండదన్నమాట. అలాగే వన్ కప్ కన్నా కొంచెం తక్కువ సాల్ట్ వేసుకోవాలి. కావాలంటే మనం తర్వాత మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్ ఆయిల్ వేసుకుని ఎక్కడా ఉండలు లేకుండా ఇదంతా మంచిగా మిక్స్ చేయాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని ఇందులో వేసి ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం తీసుకున్న ఉప్పు, కారం, ఇంకా ఆవపిండి, ఇంకా ఈ దోసకాయ ముక్కలు, ఈ ప్రపోర్షన్స్ అంతా కరెక్ట్గా సరిపోయాయి చూడండి. ఎక్కడ పిండి ఎక్కువ అవ్వలేదు, ముక్కలు కూడా తక్కువ అవ్వలేదు. నేను ఇది చాలాసార్లు చేశానండి, అందుకే కరెక్ట్గా నాకు ఇది మెజర్మెంట్స్ నేను చూసి తీసుకున్నాను. ఇది ఒకరోజు ఊరితే బాగుంటుంది, కావాలంటే అప్పటికప్పుడు కూడా వేసుకోవచ్చు. ఇది ఇలా మూత టైట్గా పెట్టేసి మళ్ళీ మర్నాడు ఓపెన్ చేసి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి.
అంతే, Dosavakaya రెడీ అయిపోయిందండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు బెల్ అనే సింబల్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేస్తే కనుక నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అంతే, మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం. ఓకే.